మిత్రులందరికీ నమస్కారం. KKV Naidu YouTube ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నా YouTube channel KKV Naidu subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోను చూసి వీడియోను నచ్చిన తర్వాత లైక్ చేయండి, ఆపై మిత్రులకు షేర్ చేయండి. తద్వారా మన నుంచి వచ్చే వీడియోలను మీరు తక్షణం చూడవచ్చు, మిగిలిన వారికి కూడా తెలియజేయవచ్చు. కేవలం పెన్షనర్స్కు సంబంధించిన అనేక అంశాలను మీ ముందుంచడానికి పెన్షనర్స్ సమాచార స్రవంతిని ప్రారంభించాం. ఈ స్రవంతి ద్వారా ఎప్పటికప్పుడు పెన్షనర్స్కు సంబంధించిన పలు ముఖ్యమైన అంశాలను మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు ప్రధానమైన అంశం Aadhaar card, PAN card, passport, voter I D, driving licence, bank account, vehicle ownership book మొదలైన వాటిని మనందరం కలిగి ఉంటాం. వీటిని వీటికి సంబంధించి మన పెన్షనర్స్లో లేదా మన కుటుంబంలో మన సభ్యులు ఎవరైనా మరణిస్తే వారికి సంబంధించిన ఈ రికార్డ్స్ అన్నింటినీ ఏం చేయాలి అనే అంశం మీదన ఈరోజు ప్రధానంగా మనం ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాం. మిత్రులారా, State Government Pensioners Association A P Amaravati Guntur, doctor B R Ambedkar Konaseema జిల్లా శాఖ అమలాపురం తరపున ఇటువంటి విజ్ఞానకరమైన పెన్షనర్స్కు మరియు ఇతర ఉద్యోగులకు ఉపయోగపడే వీడియోలను మీ ముందుంచడానికి ఈ పెన్షనర్స్ సమాచార స్రవంతి ఉపయోగిస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈనాటి అంశాన్ని మనం చూద్దాం. కుటుంబ సభ్యుడు ఎవరైనా ఒకరు మన నుంచి మరణించినట్లయితే తద్వారా వారి Aadhaar card, PAN card, voter I D, passport ఏమవుతాయి? వారసులు ఏం చేయాలి? కుటుంబ సభ్యుని మరణం భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ వారి పేరునున్న Aadhaar, PAN card, voter I D, passport, driving licence వంటి వారి అధికారిక పత్రాలు, వాటి ఐడీలను భద్రపరచడం, నిర్వహించడం వంటి బాధ్యత వారసులపైనే ఉంది. చట్టపరమైన వారసులు తరచుగా ఈ పత్రాలను ఏమి చేయాలో, వాటిని ఎలా నిలుపుకోవాలో, ఎవరికి అప్పగించాలో లేదా నాశనం చేయాలా అని అనిశ్చింతంగా ఉంటారు. అటువంటి పత్రాలను నిర్వహించడానికి సార్వత్రిక నియమాలు లేనప్పటికీ ప్రతిదానికి సంబంధించిన విధానాలు మరియు పరిగణనలను ఇక్కడ పరిశీలిద్దాం.
మరణించిన ప్రియమైన వ్యక్తి యొక్క అధికారిక పత్రాలను డియాక్టివేట్ చేయడానికి లేదా పనిచేయకుండా నిలిపి ఉంచడానికి ప్రతి రకానికి కొన్ని నిర్దిష్ట విధానాలు ఉంటాయి. వాటి గురించి ఒకదాని తర్వాత ఒకటి పరిశీలన చేద్దాం. ఒకటి, ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అనేది ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యగా చిరునామాకు, పుట్టినరోజు తేదీకి రుజువుగా పనిచేస్తుంది. ఇది బ్యాంకు ఖాతాలకు అనుసంధానం చేయబడి ఎల్పిజి సబ్సిడీలు, స్కాలర్షిప్లు, ఇన్సూరెన్స్ ఖాతాలు, ఈపీఎఫ్ ఖాతాలు వంటి కీలకమైన సేవలకు అనుసంధానించబడి ఉంటుంది. ఆధార్ని డియాక్టివేట్ చేయవచ్చా? ప్రస్తుతం మరణించిన యొక్క వ్యక్తి యొక్క ఆధార్ కార్డుని క్యాన్సిల్ చేయడానికి లేదా రద్దు చేయడానికి ఎటువంటి నిబంధన లేదు. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ తన వ్యవస్థను రాష్ట్ర మరణ రిజిస్ట్రీలతో అనుసంధించ అనుసంధానించబడలేదు. మరణాలను నమోదు చేయడానికి ఆధార్ తప్పనిసరి కాదు. మరణించిన వ్యక్తి ఆధార్ దుర్వినియోగం కాకుండా చట్టపరమైన వారసులు నిర్ధారించుకోవాలి. ఆధార్తో అనుసంధించబడిన అనుసంధించబడిన బయోమెట్రిక్ డేటాను సురక్షితంగా ఉంచడానికి వారసులు ఆధార్ వెబ్సైట్లో కానీ ఎం ఆధార్లో కానీ వెళ్ళి ఆధార్ బయోమెట్రిక్స్ లాక్ చేయడం ద్వారా వాటి దుర్వినియోగాన్ని అరికట్టడానికి వీలవుతుంది. మూడవది, మరణించిన వ్యక్తి యొక్క పాస్పోర్ట్. దీనికి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వీటి గడువు ముగిసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ పాస్పోర్ట్లు రద్దు అవుతాయి. చల్ల A passport does not require surrender or cancellation upon the holder's demise. However, once it expires, it automatically became invalid. But one recommendation is here. Retain the expired passport as it may serve as a useful document for unforeseen purposes such as verification. Driving license. ఇది దీనికి ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా ఒక ప్రొసీజర్ అంటూ లేదు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అక్కడ ఉన్న ప్రొసీజర్ని అనుసరించి క్యాన్సిలేషన్ అనేది చేయడానికి మనం దగ్గరలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మరణించిన విషయాన్ని తెలియజేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రొసీజర్ని ఫాలో అయ్యి ఆ కార్డుని ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేయించుకోకపోయినా కూడా ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మరణించిన మన కుటుంబ సభ్యుని పేరున ఏ విధమైన ఏదైనా వెహికల్ రిజిస్టర్ అయి ఉన్నట్లయితే ఆ ఓనర్షిప్ ఆఫ్ the వెహికల్ని మనం చనిపోయిన వ్యక్తి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి కూడా సంబంధిత ఆర్టీఓని కలిసి సంబంధిత ఆర్టీఓకి విషయాలు తెలియజేసి తద్వారా దీన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంది. మార్చుకోకపోవడం వలన ఏ విధమైన పెనాల్టీ కానీ లీగల్గా వచ్చే ఇబ్బందులు కానీ ఉండవు. కానీ చనిపోయిన వ్యక్తి పేరున ఉన్నటువంటి వెహికల్స్ని నేరస్తులు, మోసగాళ్ళు మోసం చేయకుండా ఉండడానికి మన పేరున బదిలీ చేసుకోవడం అవసరం. ఇది ఆర్టీఓ వారు చేస్తారు. మరణించిన మన కుటుంబ సభ్యుని పేరున కల బ్యాంకు ఖాతాలకు నామినీ ఉన్నట్లయితే సదరు నామినీ ఆ బ్యాంకుకు డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి దానిలో ఉన్న సొమ్మును డ్రా చేస్తూ ఆ అకౌంట్ను క్లోజ్ చేయవచ్చు. ఒకవేళ నామినీ లేని పక్షంలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తహసీల్దార్ నుంచి తీసుకుని సదరు certificate plus death certificate bank వారికి సబ్మిట్ చేసి వారసులు ఆ ఖాతాను క్లోజ్ చేయడం చాలా అవసరం. అయితే పెన్షనర్స్కు సంబంధించి ఏదైనా ఎరియర్స్ ఉన్నట్లయితే ఆ ఎరియర్స్ వచ్చే వరకు చూసి తర్వాత క్యాన్సిల్ చేసుకోవడం మంచిది. ఓటర్ కార్డ్ లేదా ఓటర్ ఐడి ఎన్నికల కార్యాలయం ద్వారా ఓటర్ కార్డులను రద్దు చేసుకోవచ్చు. Under the Registration of Electorals Rules nineteen sixty, a deceased person's voter I D can be cancelled. Visit the local election officer, submit Form seven available under the electoral rolls along with a copy of the death certificate. The name will be removed from the voters list upon processing. Death certificate నమూనాను ఇక్కడ చూడవచ్చు. మిత్రులారా, చనిపోయిన మన ఫ్యామిలీ మెంబర్కు సంబంధించిన డెత్ సర్టిఫికేట్తో పాటు సబ్మిట్ చేయడానికి వీలు లేని ఆధార్ కార్డ్, పాస్పోర్ట్, ఇతర డాక్యుమెంట్స్ అన్నిటినీ మనం మన యొక్క ఫోల్డర్లో జాగ్రత్తగా భద్రపరచవలసిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ డాక్యుమెంటును డిస్ట్రాయ్ చేయవద్దు, భద్రపరచండి. మిత్రులారా, ఈరోజు కుటుంబ సభ్యులు మరణిస్తే వారసులు వారి ఆధార్ కార్డ్, పాన్ కార్డు వంటివి ఎలాగ స్టోర్ చేయాలి, ఏం సరెండర్ చేయాలి అనే దాని మీద మనం తెలుసుకున్నాం. మరిన్ని ముఖ్యమైన అంశాలతో పెన్షనర్స్ సమాచార స్రవంతి ద్వారా YouTube channel K K V Naidu YouTube channel ద్వారా మీకు అందించడానికి చిరు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆపై నా నుంచి వచ్చే ప్రతి వీడియోను వీక్షించాలని మన మిత్రులకు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు. జై హింద్.